నమస్కారాలు తెలియజేసుకుంటూ పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పాం. ఒకేసారి రెండు నెలలు ముందు కూడా, అంటే ప్రభుత్వం ఏర్పడక ముందు రెండు నెలలన్నీ కూడా రాబో ఆరు నెలల్లో ప్రతి ఒక్కరు కూడా అంచెలంచెలతో ఉండాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే రెండు సంవత్సరాల అవకాశం వచ్చింది మంత్రిగా అన్నగారికి. అవకాశంగా కూడా కియా కార్ల కంపెనీ వారి నుండి శ్రీ సిటీలో కూడా ఎన్నో ఇండస్ట్రీలంతా కూడా తెప్పించి రాష్ట్ర అభివృద్ధికి, మన నియోజకవర్గ అభివృద్ధికి కూడా ఎంతో కృషి చేసినారు. ఇప్పటి మనం ఐదేళ్లలో మన శాసనసభ్యులు ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి నిదర్శనం. ఇప్పుడు మనం వచ్చిన ఏడు నెలల్లో ఎక్కడ చూసినా మన మండలంలో ఏ గ్రామ గ్రామాన కూడా ఐదు సంవత్సరాలుగా ఎక్కడా కూడా ఒక సీసీ రోడ్ వేసిన పాపన పోలేదు ముందున్న ప్రభుత్వం. మీరు అందరూ కూడా చూసింటారు. ఇప్పుడు మీరు అందరూ చూసే ఉంటారు. ఈ ఏడు నెలల్లో ఏ గ్రామంలో చూసినా, ఎక్కడ చూసినా, ఏ వీధిలో అయినా ఖాళీగా ఉంటే సీసీ రోడ్డు పడకుండా చెప్పండి. ఎక్కడైనా కూడా సీసీ రోడ్లు బాగా జరుగుతున్నాయి మన గ్రామాల్లో? చెప్పాలి, ఆన్సర్ లేదు మన దగ్గర. జరుగుతున్నాయి అన్ని గ్రామాల్లో కూడా. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్ల కార్యక్రమాన్ని నిర్విరామంగా, అంటే మూడు నెలలకు ఒకసారి మూడు నెలలకు ఒకసారి ప్రతి ఊర్లోన ఎక్కడా కూడా ఖాళీ లేకుండా సీసీ రోడ్లు నిర్మించే బాధ్యత అన్నగారు తీసుకున్నారు. అలాగే డ్వాక్రా మహిళలు కూడా వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి గ్రామాలు ఎన్నో ముందుకు తీసుకెళ్లి ప్రతి ఒక్కరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమరావతి అమరావతి చూసాం. అమరావతిని నిర్వీర్యం చేసిన ముందటి పరిపాలన చూసాం. అమరావతి మహిళలు ఈ కార్యక్రమాలు ఎన్నో చూసాం. పోలీసులతో కొట్టించినారు, అవమానాలు గురి చేసినారు, ఆ పాపంలో కొట్టుకుపోయినారు ముందు ప్రభుత్వం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధిని ఈ ఐదు సంవత్సరాల్లో చూడబోతున్నాం. అమరావతి పూర్తి చేసుకుంటాం, పోలవరం పూర్తి చేసుకుంటాం. మన హంద్రీనీవాలో నీళ్లు ఎప్పుడు చూసినా పారే విధంగా ఈ రెండు సంవత్సరాల్లో మనం చూడబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి మన ప్రభుత్వానికి ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఆశీర్వదించి మన శాసనసభ్యుల వారిని ఎప్పటికీ గుర్తు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. జై హింద్.
సరే బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మహిళలు కానీ ముందుకు నడిపించినట్టు గవర్నమెంట్ ఏదైనా ఉందంటే తెలుగుదేశం గవర్నమెంట్. రిజర్వేషన్లో తీసుకోండి, రాజకీయాల్లో తీసుకోండి, ఈరోజు అన్నింటిలో అభివృద్ధి నడిపించిన కార్య కారణం ఏమంటే తెలుగుదేశం గవర్నమెంట్. ఇది ఎప్పుడు మనం మరవకూడదు. ఎలాంటే మనకు ఎవరైతే దారి చూపించిందో వారి జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలంటారు. ఎవరైతే సహాయం చేసినారో వారిని కూడా జీవితాంతం మనం గుర్తుపెట్టుకోవాలనేది ఒక మన పెద్దవాళ్ళు చెప్తారు. కాబట్టి ఆ విధంగా మనందరూ నడుచుకోవాలని మీకు తెలియజేస్తుంటా. అదేవిధంగా ఇంకా కూడా ఈరోజు ఏడు కోట్ల యాభై లక్షలు మీకు రుణాలు ఇచ్చారని కూడా అన్నగారు వచ్చినారు. అవన్నీ ఆయన చెప్తారు క్లుప్తంగా, మేము క్లుప్తంగా క్లుప్తంగా చెప్తాం, మిగతా విషయాలంతా అన్నగారు చెప్తారు. కాబట్టి దయచేసి అందరూ విని ఆయన యొక్క అభివృద్ధి బాటని ఏ విధంగా అయితే ఇప్పుడు నడిపిస్తున్నాడో, ఈ ఎనిమిది నెలలు అయితే ఎంత అభివృద్ధి చేయనాడో ఇవన్నీ కూడా మీరు ఒక గుర్తు చేసుకోవాలని మేము తెలియజేస్తున్నాం. ఐదేళ్ల ముందు అయితే ఏం జరిగింది, ఈ ఎనిమిదేళ్ళలో అయితే ఏం జరిగిందని కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ఊర్లు అవుతానేమి, రోడ్లు అవుతానేమి, అభివృద్ధి అవుతానేమి, ఇవన్నీ కూడా మీ దృష్టికి రా తీసుకురావాలని చెప్తాను. కానీ మీకు కూడా అన్నీ తెలుసు కాబట్టి అందరూ అన్నగారు చెప్పిన విని శ్రద్ధగా ఆయన యొక్క మాటలు విని మీ యొక్క రుణాలు పొంది అంతగా అభివృద్ధి చెందాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. జై హింద్.
గల కారణాలు రెండు విషయాలు గుర్తు చేసుకోవాలి. ఏమంటే దీన్ని స్థాపించిన వ్యక్తి ఎవరు, ఏ గవర్నమెంట్ స్థాపించిందని ఒకటైతే, ఇప్పుడు రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉంది, ఎన్ని లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాయి, అయినా కూడా ఎలా దీన్ని మనం అన్ని కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని ఎలా నెరవేరుస్తున్నాయి ఒకసారి గుర్తు చేసుకుంటే, అప్పట్లో స్త్రీలను ప్రతి కుటుంబంలో ఆర్థికంగా ఎదగాలనేసి ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకం పెట్టడం జరిగింది. అలానే మీకు ఈ దీపం పథకం కూడా ఈ సిలిండర్లు ఇవ్వాలనే కార్యక్రమం కూడా స్థాపించిన వ్యక్తి ఎవరంటే అది నారా చంద్రబాబు నాయుడు గారే. ఇప్పుడు ఈ గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం ఏ విధంగా నష్టపోయిందో మన మనందరికీ తెలుసు. ఒక పక్క క్యాపిటల్ సిటీ లేదు, ఒక పక్క కంపెనీలు రాలేకుండా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయిన పరిస్థితి, మొత్తం ఇసుక నుంచి మొత్తం వైసీపీ నాయకులు దోచుకున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక కూడా ఎంప్లాయీస్ కి శాలరీ ఇవ్వాలంటే కూడా బడ్జెట్, లోన్ బడ్జెట్ ఉన్న పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు పైన మోడీ గారి సాయంతో, కేంద్రం సాయంతో ప్రతి ఒక్క ఒక ఇచ్చిన పథకాలు నెరవేరుస్తున్నారు. మనం చూస్తే పెన్షన్ కానీ, తల్లికి వందనం కానీ, ఉచిత బస్సులు కానీ, సిలిండర్లు కానీ ఇవన్నీ అప్పట్లో కూటమి ప్రభుత్వం హామీలు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇప్పుడు ఒకటొకటే ఎలా ఒక్కొక్కదాన్ని ఎలా నెరవేర్చాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఖచ్చితంగా మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఎలా ఉందో ఒకసారి మనం అందరూ గుర్తు చేసుకోవాలి. ఖచ్చితంగా మీ అందరూ ఆశీస్సులు కూటమి ప్రభుత్వం కానీ మన ఎమ్మెల్యే అపర్ణ గారికి కానీ ఉండాలనేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
అందరికీ స్వాగతాలు.
మహిళలందరికీ ఒక్కొక్క పేరున స్వాగతం. మన ఏపీఎం సారు, మన సిసి హరి సారు పేదలందరికీ మంచిగా లోన్లు పెడతా ఉన్నారు, ఉన్నతి పెట్టిస్తూ ఉన్నారు. ఎవరెవరికి ఏమేమి కావాలో అన్ని సహాయాలు అందిస్తూ ఉన్నారు. ఈవోలో, శ్రీనిధిలో అన్నిట్లోనూ ముందు నిలిచి ప్రతి మహిళకి, ప్రతి గ్రూపుకి మంచి చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎప్పటికీ మర్చిపోకూడదు. ఈ ప్రభుత్వము అలాగే అందరూ గుర్తుపెట్టుకొని ఈ ఐదు సంవత్సరాల్లో ముందుకు నడవాల్సిందిగా కోరుతున్నాం.
రుణమేళ కార్యక్రమం దాదాపు ఏడున్నర కోట్ల రూపాయలు మహిళలందరికీ కూడా చెక్కులు పంపిణీ చేసే కార్యక్రమంలో వేదిక పైన ఉన్నటువంటి మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు, అదేవిధంగా వెలుగు ఏపీఓ గారు, ఎంపీడీఓ గారు, కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ వేదిక పైన ఉన్నారు. వారందరికీ పేరు పేరున, ముఖ్యంగా మండలం నలుమూల నుంచి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, పత్రికా విలేకరులకు నమస్కారాలు. ఇప్పుడే చాలామంది ఈ పొదుపు సంఘాల గురించి, మహిళల మాత్రం ఈ సమావేశంలో మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తారు. భారతదేశ జనాభాలో సగ శాతం పైన మహిళలు ఉన్నారు. పురుషులు ఒక్కరే ఆర్థికంగా సామాజిక పరంగా ముందుకు వస్తే, అభివృద్ధి చెందితే దేశం అభివృద్ధి చెందదు. పురుషులతో సమానంగా మహిళలు కూడా అభివృద్ధి చెందితేనే సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా వాళ్ళు కూడా అభివృద్ధి సాధిస్తేనే ఖచ్చితంగా మన దేశం ప్రపంచ దేశాల్లో ముందుకు వెళ్తుందని మొట్టమొదటగా గుర్తించినటువంటి ఏకైక నాయకుడు ఈ యొక్క మహిళలు ఈరోజు ఇంతమంది వచ్చి ఇక్కడ కూర్చోవడానికి ముఖ్యంగా ప్రధాన కారణమైనటువంటి మహానుభావుడు కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఆయన ఆస్తిలో మహిళలకు కూడా సమాన హక్కు కల్పించాలని ఆ రోజు మొట్టమొదటిగా తీసుకున్నది ఆయన. రాజకీయంగా మహిళలు కూడా ముందుకు రావాలని మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి వేదికల పైన చోటు కల్పించింది కీర్తిశేషు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఆయన అడుగుజాడల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలను ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లాలా, విద్యాపరంగా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఒక దూరదృష్టితో పొదుపు సంఘాలు ఏర్పాటు చేసి పొదుపు అలవాటు చేసి డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసినప్పుడు నేను మొదటి శాసనసభ్యుడిని. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను శాసనసభ్యుడైన మొట్టమొదటిసారి. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేసి మహిళలు ఎగతాళి చేశారు ఆ రోజు. అంటే మహిళలను ఇంట్లో ఉండలేకుండా వీధులు తిప్పుతా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి అని చెప్పి ప్రతిపక్ష నాయకులందరూ ఎగతాళి చేసినారు, గేలి చేశారు ఆ రోజు. ఈరోజు ఇంత కోట్ల రూపాయల నిధులు బ్యాంకులు నేరుగా, ఈరోజు మేము బ్యాంకుకి వెళ్ళి ఏ బ్యాంకు అయినా మాకు అప్పు ఇమ్మంటే మీ దగ్గర ఏముంది, ఏం తాకట్టు పెడతావు అని మమ్మల్ని అడుగుతారు. ఈరోజు దాదాపు ఏడు పాయింట్ తొంభై తొమ్మిది శాతం తిరిగి మీరు కడతా ఉన్నారు కాబట్టి మీ కాళ్ళ దగ్గర బ్యాంకులు వస్తున్నాయి. ఈరోజు ఏదో ప్రభుత్వంలో మేము గొప్ప ఇన్ని కోట్లు మేము ఇస్తా ఉన్నామంటే అదేదో మా గొప్ప అని ఈరోజు ఏ ప్రభుత్వంలో ఏ నాయకుడు కూడా చెప్పే పరిస్థితి లేదు. ఆ గొప్ప, ఆ క్రెడిట్ మొత్తం కూడా మహిళలు మీరు నిజాయితీగా కడతా ఉన్నారు కాబట్టి ఈ రోజు మీ కాళ్ళ దగ్గరికి బ్యాంకులు వస్తా ఉన్నాయి. బ్యాంకులు వచ్చి ఈ రోజు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి డబ్బులు తీసుకో అని చెప్పి ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. మీరు ఇదే రకంగా ఏదైతే ఈరోజు చేస్తా ఉన్నారో ఇదే రకంగా మీరు కొనసాగించా పోతే ఇంకా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ రోజు అధికారంలో ఉందో ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన గతంలోనే ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు మహిళలు మరి అందరూ కూడా ఇంట్లో వంట చేసేటప్పుడు ఆ రోజు మొత్తం కూడా ఊదురు బుర్రలు ఎత్తుకొని ఇప్పుడు మర్చిపోయింటారు చాలా మంది. యాభై అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇంకా ఊదురు బుర్రలు గుర్తుంటాయి, కానీ ఇప్పుడు ఉండే వాళ్ళకి ఎవరికి ఊదురు బుర్రలు గుర్తుంటాయని నేనైతే అనుకోవడం లేదు. ఆ రోజు కట్లు ఎత్తుకొని పోతే ఆ కట్లు పోయి మంటేస్తే అది సరిగా అంటుకోకపోతే పచ్చికట్లు ఏమైనా ఉంటే ఊదురు బుర్రలు ఎత్తుకొని ఊది కండ్లలోకి పొగొస్తా ఉంటే దగ్గు వస్తా ఉంటే అవస్థలు పడినటువంటి సందర్భాన్ని పదహైదేళ్ల ముందు చూసాం. పదహైదు ఇరవై ఏళ్ళ ముందు నేనైతే చూసినా, ఇక్కడ చాలా మంది చూసిండ్రేమో. ఆ చూసినటువంటి కారణంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటగా దీపం పథకం కింద గ్యాస్ కనెక్షన్ అనేటివి మొదలు పెట్టారు. ఆ రోజు నిజంగా గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఒక ఎంపీ దగ్గరికి పోతేనే ఆయన గ్యాస్ కనెక్షన్ ఇస్తే తీసుకునేవాడు. ఎంపీలు అందరికీ గ్యాస్ కనెక్షన్లు అడిగేవాళ్ళు కాదు, అందరికీ ఇచ్చేవాళ్ళు కాదు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు మొత్తం ఎవరు అడిగితే పేదలకందరికీ కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ లో ఉండే వాళ్ళందరికీ కూడా గ్యాస్ కనెక్షన్లు ఆ రోజు ఇచ్చినారు. అదే దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ ప్రభుత్వంలో దీపం టూ పథకం కింద మూడు సిలిండర్లు ఉచితంగా మీకు కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దిగ్విజయంగా కూడా దాన్ని లాంచ్ చేయడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇకపోతే ఇంకా రెండు మూడు కార్యక్రమాలు మీకు చేయవలసి ఉంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో ప్రధానంగా ఈరోజు ఈ యొక్క మహిళలందరికీ కూడా ఏదైతే తల్లికి వందనం అనేటువంటి కార్యక్రమం ద్వారా పదహైదు వేల రూపాయలు బిడ్డలు చదువుకునేటువంటి వాళ్ళకి ఎంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళకి ఇవ్వాలనేటువంటి నిర్ణయం గతంలోనే తీసుకోవడం జరిగింది. అది విద్యా సంవత్సరం తర్వాత దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మొన్ననే కూడా కేబినెట్ లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా త్వరలోనే అమలు చేసి మహిళా సోదరీమణులందరికీ కూడా ఆ కార్యక్రమాన్ని త్వరలోనే ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం. ఆ రోజు ఏదైతే పెన్షన్లు ఒకేసారి మూడు వేల నుంచి నాలుగు వేలు చేసి ఇస్తామని చెప్పామో దాన్ని కూడా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ప్రభుత్వ పరంగా చేయడానికి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదనాల వల్ల, గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఈ రోజు రాష్ట్రం పూర్తిగా కూడా అప్పుల బాధలో ఉంది. ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఏదైతే భారతీయ జనతా పార్టీ మోడీ గారు ఉన్నారో ఆ ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు మనం చేసుకోగలుగుతా ఉన్నాం. ఈ మధ్యన మనం పోలవరానికి నిధులు కూడా సాధించుకోగలిగాం. పోలవరానికి మనకేం సంబంధం లేదనుకుంటే ఖచ్చితంగా పోలవరంకి మనం పూర్తి చేసుకోగలిగితే చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి మన నియోజకవర్గాలకన్నింటినీ కూడా అందరి నీళ్ళ ద్వారా నీళ్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ పనులు కూడా మొదలు కాబోతున్నాయి. మొన్ననే టెండర్లు కూడా కంప్లీట్ అయినాయి. ఆ దానికి సంబంధించినటువంటి ఈ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్ కానీ, కుప్పం బ్రాంచ్ కెనాల్ కానీ రెండింటికి కూడా లైనింగ్లకు టెండర్లు అయినాయి. అవి కంప్లీట్ అయిపోతే ఖచ్చితంగా పోలవరం కంప్లీట్ అయితే మన ప్రాంతానికి కూడా త్రాగునీరు, సాగునీరు అందించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా మొట్టమొదటిగా కూడా ఈ ప్రభుత్వం సాధించింది. అదేవిధంగా అమరావతి క్యాపిటల్ కానీ, అటుపక్క రైల్వే జోన్ కానీ, స్టీల్ ప్లాంట్లు కానీ వీటికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా కేంద్రం నుంచి తీసుకురాగలిగాం. దానివల్ల ఈ రాష్ట్రంలో మనకు ఆదాయం కొంత జనరేట్ అయితే ఆ వచ్చినటువంటి ఆదాయం ద్వారా సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి ఆలోచనతోనే ఆ విషయాన్ని మీ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రతి ఇంటిలో కూడా ఒక ఎంటర్ప్రినర్, ఒక పారిశ్రామికవేత్తను, మహిళా పారిశ్రామికవేత్తను తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు కొత్తగా కూడా ఆ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రోజు మీరు ఎవరైనా సొంతంగా స్మాల్ చిన్న కుటీర పరిశ్రమలు స్టార్ట్ చేస్తే దానికి కావలసినటువంటి రుణాలు మొత్తం కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వడానికి ఈ రోజు ఏదైతే ఏపీఐఐసి నుంచి కూడా మీకు దానికి సంబంధించినటువంటి ల్యాండ్ అంటే భూమి ఇవ్వడానికి ఎనభై శాతం సబ్సిడీతో కూడా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి దాన్ని కూడా మీరు వాడుకొని ఉపయోగించుకోమని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ ప్రభుత్వం ఏదై ఆలోచనతో అయితే ఈ మహిళల అభివృద్ధి కోసం ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉందో వాటిని బాగా ఉపయోగించుకొని తీసుకున్నటువంటి అప్పుని తిరిగి మళ్ళా కట్టి మళ్ళా ఇంకా ముందుకు మీ యొక్క కుటుంబాలు ఇంకా బాగుపోవడానికి ముందుకు వెళ్ళాలని చెప్పి మరొకసారి మహిళా సోదరి మనందరినీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఇంతమంది మహిళా సోదరి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏవైతే ఈ చెక్కులు ఈ చెక్కులు పంపిణీ జరుగుతుంది, ఈ యొక్క మార్చిలో ఇరవై ఎనిమిదిన్నర కోటి టార్గెట్ గా పెట్టుకుంటే పూర్తి స్థాయిలో ఆ టార్గెట్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఇంకా కూడా ఎక్కువగా ఏదైతే ఈ రోజు ఇరవై లక్షల వరకు ఒక గ్రూప్ లోన్లు ఇచ్చేటువంటి అవకాశం ఈ రోజు ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు పూర్తి స్థాయిలో వినియోగించుకొని కుటుంబాన్ని బాగు చేసుకోమని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.